భారతీయ జనతా పార్టీ నైజం, సంస్కృతి, పరంపరలు శాసనసభ్యులు అనిగండ్ల రాము గారిని వేదిక మీదకి కిషోర్ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
హలో, దయచేసి మైకులు బంద్ చేయాలి. దయచేసి సభా సంప్రదాయాలు పాటించి అర్థం చేసుకోగలరు.
చంద్రబాబు నాయకత్వం. పరస్పర అభినందనలు. ప్రభుత్వ పరమైనటువంటి బాధ్యతలు స్వీకరిస్తూ ఈ రోజు నుంచి ఈ ఇవ్వవలసిందిగా వారిని సభాపూర్వకంగా మనం.
ఇక్కడకు వచ్చి మా కుటుంబంలో ఒకడికి ఈ పదవి వచ్చింది, మా వాడికి ఈ పదవి వస్తే దీన్ని చూసి నేను ఆనందపడాలి అని ఇక్కడకు వచ్చి ఉదయం నుంచి నాతో పాటు ఉన్న ఇక్కడ వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. బాధ్యత భారతీయ జనతా పార్టీలో నేను పనిచేశాను. భారతీయ జనతా పార్టీలో మాకు ఒక మాట నేర్పుతారు, మేము పదవులు తీసుకోము, మేము బాధ్యతలు తీసుకుంటాం. మా పార్టీ మా మీద అలాంటి ఆలోచన పద్ధతినే మాకు పెంపొందించింది. పెద్దలు సత్యకుమార్ గారు తెలియజేసినట్టుగా ఈ ప్రాంతం అత్యంత వివక్షకు గురైంది, అభివృద్ధికి లోనవ్వలేదు. ఏ ఉద్దేశంతో అయితే ఈ బాధ్యతకు అతి చిన్న వయసులో ఉన్న నన్ను గుర్తించి ఈ పదవిని అందించిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి ఈ సభాముఖంగా మీరు ఏ నమ్మకంతో అయితే నాకు ఈ బాధ్యత ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయను. ఈ బాధ్యత పూర్తయి ఆఖరి రోజున ఇతనికి ఇవ్వడం వల్ల పార్టీకి, ఎన్డీఏ కూటమికి మంచి పేరు వచ్చిందనే మంచి మాటతోనే ఈ పదవిలోంచి బయటకు వెళ్తానని మీ అందరి ముందు శిరస్సు వంచి ప్రమాణం చేస్తూ ఉన్నాను.
అలాగే ఉదయం నుంచి కార్యకర్తలు, అభిమానులు, మా కుటుంబ సభ్యులంతా ఇక్కడికి వచ్చేశారు వ్యయ ప్రయాసలతో. ఇక్కడ సహకరించిన మున్సిపాలిటీ వారు, కార్పొరేషన్ సిబ్బంది, అలాగే ఇక్కడికి వచ్చిన joint collector, MUDA vice chairman Gitanjali Sharma గారు ఐఏఎస్ వారికి, అలాగే సహకరించిన పోలీస్ వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.